మంది బీసీలు ఉంటే ఎస్టీలు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్నారు ఎస్సీలు రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారు ఈరోజు కనీసం మాకు ఒక్క బీసీ అంటే ఒక్క సీటు కూడా రాలేదంట మేము ఇబ్బంది నుంచి అన్నాయిగూడ మండలంలో కాంగ్రెస్ నాయకులు మా భుజాల మీద ఎత్తుకొని మేము ప్రతి క్షణం అను క్షణం ఓకే రాజ్యాంగం ప్రకారం ఫస్ట్ ఎస్సీలకు ఎస్టీలకు తర్వాత బీసీలకు అయితే ఒక్కటన్న రావద్దా మాకు పార్టీ తరపున పార్టీ తరఫున మాకు నలభై రెండు రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తానని ఒప్పుకున్నారు మా కన్నాయిగూడ మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి రావద్దా బీసీలకు మమ్మల్ని రెండు జనరల్ ఒక్కటి ఇప్పుడు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్న ఎస్టీలకు ఏడు స్థానాలు వచ్చినాయి మేము ఆరు మాట్లాడదాం అన్న మీరు ఎందుకు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు